రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి పంట పొలాల కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో ముందుగా వినండి చేపల పెంపకంలో అనుభవాల గురించి నవీపేట మండలం కోస్లి గ్రామ రైతు B నాగార్జున గారితో పరిచయ కార్యక్రమం. రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో నవీపేట మండలం కోస్లి గ్రామంలో చేపల పెంపకం చేపడుతున్న B నాగార్జున గారు మనతో ఉన్నారు. మరి చేపల పెంపక యాజమాన్యం మరియు వారు తీసుకుంటున్న జాగ్రత్తల గురించి కొన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి నాగార్జున గారు.
నమస్తే అండి.
నాగార్జున గారు, సాధారణంగా యువకులు చాలామంది వివిధ రకాలైన ఉద్యోగాల కోసం వెళ్తుంటే మీరు ఈ చేపల పెంపకాన్ని ఎంచుకోవడానికి ప్రధాన కారణాలు ఏంటండి?
ప్రధాన కారణాలు వచ్చేసేసరికి మన తెలంగాణలో వచ్చేసేసరికి పొలాలు కావచ్చు, పంటలు కావచ్చు చాలా బాగా పండిస్తారు. కానీ ప్రధానంగా మనం చేపల పెంపకం చేయడానికి కారణం ఏంటంటే ఇక్కడ మన తెలంగాణలో మొత్తం ఆధునిక పద్ధతుల్లో కావచ్చు, లేకపోతే సాంప్రదాయ పద్ధతిలోనే చేపల ఫార్మింగ్ చేస్తారు. అలాంటిది మన తెలంగాణలో అంటే ఫార్మింగ్ టైప్ ఎవరు చేయరు. ఊర్లలో చెరువులు ఉండేసేసి పెంచేసేసి దాన్ని మార్కెటింగ్ చేస్తారు. కానీ ఒక సిస్టమేటిక్ పద్ధతి ప్రకారం చేయడం అనేది అసలు మన తెలంగాణలో ఎక్కడా లేదు. ఇప్పుడు కొత్తగా స్టార్ట్ అవుతున్నాయి. అది కూడా దాంట్లో కూడా చాలా ప్రాబ్లమ్స్ కావచ్చు, ఇంకేదన్నా కావచ్చు, కానీ సెట్ అవుతున్నాయి.
మరి నాగార్జున గారు, మీరు ప్రస్తుతం చేపల పెంపకం చేస్తున్నారు కదండి, ఇది ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు? మీరు ఎన్ని ఎకరాలు వ్యవసాయం చేస్తున్నారండి?
మేము గత 10 సంవత్సరాలుగా చేస్తున్నాము. ఇంతకుముందు మా నాన్న చూసుకునేవాడు. నేను గత 5 సంవత్సరాల నుండి నేను చూసుకుంటున్నాను. అండ్ మేము ఒక 23 ఎకరాలలో చేపలు సాగు చేస్తున్నాము.
మరి నాగార్జున గారు, సాధారణంగా మార్కెట్లో వివిధ రకాలైన చేపలు దొరుకుతాయి. అంటే ప్రాంతాన్ని బట్టి చేపలు అనేవి మనకు దొరుకుతుంటాయి మార్కెట్లో. మరి ప్రస్తుతం మీరు ఏ రకాలైన చేపల్ని పెంపకం చేస్తున్నారండి?
మేము చేపలు దీంట్లో శీలావతి అండి. శీలావతి అంటే రవాటా అంటాం మన తెలంగాణలో. అండ్ బొచ్చ, మనం ఇక్కడ బొచ్చ అంటాం, యాక్చువల్గా కట్లా అంటారు దాన్ని, బంగారు తీగ. ఈ 3 రకాలు పెంచుతున్నామండి. ఈ 3 రకాలు ఏంటంటే యాక్చువల్గా ఈ చేప అనేది ఒక చెరువులో పెరగడానికి 3 లేయర్స్గా పెరుగుతుందండి. Top feeding and bottom feeding and middle feeding. పైన వచ్చేసేసరికి అంటే ఒక చేప మనం ఒక చెరువు కనుక తీసుకుంటే, చెరువు తవ్వుకోవాలనుకుంటే కనుక దాదాపు అప్రాక్సిమేట్లీ ఒక 7 ఫీట్స్ డెప్త్ తీసుకోవాలి. అది మనం ఎంతైనా చేసుకోవచ్చు. ఎంతైనా చేసుకోవచ్చు అంటే మన క్వాంటిటీని బట్టి యావరేజ్గా 1 ఎకర్లో దాదాపు అప్ టు 7,000 వరకు పిల్లల్ని మనం ఒక సంవత్సరం వరకు పెంచుకోవచ్చు. ఒక్కొక్కటి సంవత్సరంలో 1 kg వరకు అవుద్ది.
మనం ఇప్పుడు ఒక చెరువు మనం తవ్వుకున్నాం, 7 ఫీట్లు చెరువు తవ్వుకున్న తర్వాత మనం ఒక 5 ఫీట్ల వరకు వాటర్ అనేది ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి. 4 to 5 feets, 5 feets అయితే ఖచ్చితంగా మెయింటైన్ చేసుకుంటే బెస్ట్. అయితే ఈ 5 ఫీట్లో వేసుకున్న తర్వాత మనం 7,000 చేప పిల్లల్ని ఒక 1 ఎకర్లో 7,000 చేప పిల్లల వరకు వేసుకోవచ్చు. 7,000 చేప పిల్లలు వేసుకోవడానికి దాంట్లో వచ్చేసేసరికి ఒకటే రకం కాకుండా 3 రకాలు వేసుకుంటే చేప అనేది తిరగడం అనేది 3 లేయర్గా తిరుగుతుంది. పై layer, middle layer and down layer. పై లేయర్లో బొచ్చ, మిడిల్ లేయర్లో రవాట, కింది లేయర్లో బంగారు తీగ అండి. అంటే ఇప్పుడు మనం ఒక ఫీడింగ్ది ఒక చేపకు కనుక ఫీడ్ మనం సప్లై చేస్తూ ఉంటే మనం ఫీడ్ వేస్తాం. అది మనం వేసినప్పుడు యాక్చువల్గా ఇప్పుడు కొత్తగా వచ్చేసేసరికి ఫ్లోటింగ్ ఫీడ్ వచ్చేసేసింది, ఇంకా చాలా రకాల ఫీడ్స్ వచ్చినాయి. ఫీడ్స్ డైరెక్ట్ మనకు మార్కెట్లో దొరుకుతున్నాయి. ఫీడ్ వేసినామంటే ఇప్పుడు మనం పైన ఉన్న చేప వచ్చేసరికి కిందికి వెళ్ళి తినలేదు, అది తినేంతసేపు తినేస్తుంది, అది మునిగిపోయి కిందికి వెళ్ళిన తర్వాత అది పనికిరాదు. అలాంటప్పుడు ఇట్లాంటి 3 రకాలు కనుక పెంచుకుంటే పై లేయర్లో వచ్చేసేసేసరికి కట్లా తినేస్తుంది, మిడిల్ లేయర్లో రవాటా తినేసేస్తే, కింది లేయర్లో వచ్చేసేసరికి బంగారు తీగ అవుతుంది. అట్లాంటప్పుడు మనకు ఫీడింగ్ అనేది కొద్దిగా యూస్ఫుల్ అవుతుంది, ప్లస్ మనకు బెనిఫిట్ కూడా అవుతుంది, అంటే ఫీడింగ్ కాస్ట్ కూడా తక్కువ అవుద్ది. అండ్ పెంచడం కూడా ఒకటే ప్రకారం పెంచకుండా 3 రకాలు పెంచేసేస్తే దాని గ్రోత్ కూడా చాలా డిఫరెన్స్ వస్తుంది. ఇవి చేపల్లో మెయిన్ రెండు అండి, వెజిటేరియన్స్ అండ్ నాన్ వెజిటేరియన్స్. మనం మొట్ట చేప, కొరమీను అంటాం. ఇవి వచ్చేసేసరికి ఇవి వెజిటేరియన్స్ అండి. కట్లా కావచ్చు, కట్లా అంటే బొచ్చ కావచ్చు, శీలావతి, రవాటా, బంగారు తీగ, ఇవన్నీ ఇవి వెజిటేరియన్స్. అండ్ కొరమీను కావచ్చు, ఇంకా ఫంగస్ అని, ఇంకా అవి ఇంకా వేరే వేరే ఉంటాయి, అవి వేరే. ఇప్పుడు తిలాపియా అని ఇక్కడ పాంప్లెంట్ల మార్కెట్లో అమ్ముతున్నారు, యాక్చువల్గా అది తిలాపియా అండి. మన సైడ్ యాక్చువల్గా అది పెరగడం ఈజీగానే పెరుగుద్ది, కాకపోతే దాని మార్కెటింగ్ చాలా తక్కువ. మళ్ళీ ఆ తిలాపియా ఉంటే కనుక వేరే చేపలు పెంచలేం. వీటిలో వచ్చేసేసరికి 3 రకాలు పెంచుకోవచ్చు ఒకటే చెరువులో.
మరి నాగార్జున గారు, మీరు అంటున్నారు 3 రకాలైన చేపల్ని మీరు ఒకటే ప్రాంతంలో పెంచుతున్నారని. మరి ఒకవేళ రైతులకు చిన్న స్థాయిలో భూములు ఉంటే 3 ఎకరాలు 4 ఎకరాలు ఉన్న రైతులు ఇట్లాంటి వాళ్ళు ఈ చేపల పెంపకం చేపట్టవచ్చా? మరి దీంట్లో ఏమైనా సమస్యలు ఉన్నాయంటారా?
మన దగ్గర వచ్చేసరికి చేపల పెంపకంకి వచ్చేసేసరికి చేపల పెంపకానికి మిగిలిన దానికి డిఫరెన్స్ ఏంటిదంటే ఫార్మింగ్. ఫార్మింగ్ అంటే డైరీ ఫామ్ కావచ్చు, పోల్ట్రీ ఫామ్ కావచ్చు, ఈవెన్ ఇప్పుడు చేపల ఫామ్ కూడా కావచ్చు. దానికి వచ్చేసేసేసరికి దానికి మెయింటెనెన్స్ చాలా ఎక్కువ, లేబర్ కాస్ట్ ఎక్కువ, లేబర్ దొరకడం కష్టం. చేపల దానికి అలా ఉండదు. మనం ఒకసారి చేపలు చెరువు తవ్వేసుకోసేసుకొని దాంట్లో వాటర్ లెవెల్ మెయింటైన్ చేసుకొని దాని తర్వాత చేపలు వేసేసుకున్న తర్వాత దానికి మనం పెద్ద చేసేది ఏం లేదు. ఒక వర్కర్ వచ్చేసేసరికి దాదాపు ఒక 10 ఎకర్స్ వరకు ఒక్క వర్కర్ తోటి మనం ఫీడ్ అనేది సప్లై చేయొచ్చు.
అంటే అదే కనుక మనం వేరే దాంట్లో తీసుకుంటే కనుక ఒక 10 బర్రెలకు ఖచ్చితంగా ముగ్గురు వర్కర్లు కావాలి. ఇది 10 ఎకరాలకు కూడా ఒక వర్కర్ తోటి అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. వాడికి కూడా పెద్ద పని ఏముండదు. మార్నింగ్ ఒక 1-2 అవర్స్, సాయంత్రం ఒక 1-2 అవర్స్, అతనికి ఒక 1-2 అవర్స్ పనే ఉంటుంది. 3-4 ఎకర్స్ ఉన్న వాళ్ళు కాదు, ఒక ఎకర్ ఉన్న వాళ్ళు కూడా చాలా బాగా చేసుకోవచ్చు. కాకపోతే ఏంటిదంటే డెడికేషన్ అండ్ ఇంట్రెస్ట్ తోటి చేసుకోవాలి. ఏదో యూట్యూబ్లో చూసేసేసి వాళ్ళు అంత సంపాదించిండ్రు ఇంత సంపాదించిండ్రు, ఖచ్చితంగా డబ్బులు వస్తాయి. కాకపోతే మనం పర్ఫెక్ట్గా చేసుకొని పర్ఫెక్ట్గా చేస్తే ఖచ్చితంగా డబ్బులు వస్తాయి. 3-4 ఎకరాలు అంటే వాళ్ళు ఏం చిన్న వాళ్ళు ఏం కాదు, 3-4 ఎకరాలు పెద్ద చెరువునే. 4 ఎకరాల చొప్పున మనం 7,000 వేసుకుంటే 28,000 చేపలు అవుతాయి. ఒక్కొక్కటి 1 ఇయర్లో 1 kg పెరుగుద్దండి. అంటే దాదాపు 28,000, అంటే 28 టన్స్ 4 ఎకర్స్లో. మన మార్కెట్లో వచ్చేసేసరికి 28,000, 28,000 ఇంటూ మార్కెట్లో 100 రూపాయల కిలో నడుస్తుంది. మన మార్కెట్లో అంటే హోల్సేల్లో వచ్చేసేసరికి మన ఫామ్ దగ్గరికి వచ్చేసేసి 80 రూపాయలకు కొనుక్కొని వెళ్తారు. అట్లా క్యాలిక్యులేట్ చేసుకున్న 28,000 కిలోల దగ్గర 25 టన్స్ పెట్టుకొని 80 రూపీస్ క్యాలిక్యులేట్ చేసుకున్నా కానీ మనకి ఎంత ప్రాఫిట్ వస్తుంది? 10 లక్షలు వస్తుంది. 80 రూపీస్ క్యాలిక్యులేషన్ ఇంటూ 25, 10 లక్షలు వస్తుంది. 4 ఎకరాల్లో 10 లక్షలు వచ్చేసేసేసరికి మనకు ఏ పంటలో కూడా అంత ప్రాఫిట్ రాదు. అది అండి బెనిఫిట్.
మరి ఇప్పుడు మీరు చెప్తున్నారంటే తక్కువ ఎకరాలు ఉన్నా సరే మనం పెంపకం చేయొచ్చని చెప్తున్నారు కదండి.
అవునండి.
సాధారణంగా ఇప్పుడు చేపల పెంపకం చేయడానికి ముందస్తుగా మనకు దాంట్లో కొద్ది అనుభవం అనేది అవసరం ఉంటుంది. మరి ఈ అనుభవాన్ని సంపాదించడానికి చేపల పెంపకం చేపట్టదలిచిన ఇప్పుడు మీలా యువకులు కానివ్వండి, లేకపోతే ఆసక్తి ఉన్న రైతులు కానివ్వండి, ఎట్లాంటి ప్రణాళికలు చేసుకోవాలంటారు ముందస్తుగా?
ముందస్తుగా వచ్చేసరికి చేపల చెరువు అనేది తీసుకోవాలండి ఖచ్చితంగా. దాదాపు 7 ఫీట్స్ ఉంటే బెస్ట్, 6 ఫీట్స్ ఉన్నా మేనేజ్ చేసుకోవచ్చు. పెద్ద చేపల చెరువు తీసేసుకోవడం అంటే చేపల మట్టిని తీసేసి ఎక్కడికో తోలాల్సిన అవసరం లేదు. అందులో ఉన్న మట్టినే మనం ఒడ్డు మీద వేసేసుకొని మనం మట్టిని ఎక్కడికో సప్లై చేసుకో అవసరం లేదు, ఏం లేదు. అక్కడ ఉన్న మట్టిని తీసేసి ఒడ్ల మీద చేసేసుకొని ఒడ్డున హైట్ పెంచేసేసుకుంటే దాదాపు అది చెరువులాగా అయిపోద్ది. అది పెద్ద ప్రాబ్లం కూడా లేదు. ఇప్పుడు ఎవరైనా కొత్తగా కనుక మనం చేపల చెరువు స్టార్ట్ చేయాలనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు వాటర్ సోర్స్ అనేది పర్ఫెక్ట్ ఉండాలండి. యాక్చువల్గా మన తెలంగాణలో మేజర్ ప్రాబ్లం వచ్చేసేసరికి ఎండాకాలంలో వాటర్ అనేవి చాలా తక్కువ. బోర్లలో ఇప్పుడు మనం 4 ఎకరాలు 5 ఎకరాల లెవెల్లో వాటర్ మెయింటైన్ చేయాలి అనుకుంటే కనుక అది మనకున్న వాటర్ భూగర్భ జలాలకి అది చాలా కష్టం. మనకు కనుక వాటర్ సోర్స్ కనుక బాగుంటే మనం ఈజీగా మెయింటైన్ చేసుకోవచ్చు. అండ్ ల్యాండ్ కూడా మనం ఏంటిదంటే ల్యాండ్లలో చాలా రకాలు ఉంటాయి. ఈ చౌక నేలలు తీసుకుంటే ఫ్రీక్వెంట్గా వాటర్ అనేది ఇంకిపోతాయి. కోస్ట్లీలో వచ్చేసేసరికి గోదావరి ఒడ్డు, నల్లరేగడి భూములు, మాకు ఒక్కసారి వాటర్ సోర్స్ చేసుకుంటే వాటర్ తగ్గుతాయని కాదు, మనం వాటర్ లెవెల్ మెయింటైన్ చేసుకున్న వాటర్ ఉంటే కనుక చేపల చెరువు ఎవరైనా సాగు చేసుకోవచ్చు.
ఇప్పుడు సాధారణంగా వాళ్ళకు చేపల పెంపకం అనేది అనుభవం లేదు. చాలామంది మన రైతులకు ఉత్తర తెలంగాణలో చాలా రకాలైన పంటలపైన అనుభవం ఉంది, కానీ చేపల పెంపకం మీద అనుభవం చాలామంది తక్కువ ఉంది. మరి అనుభవం లేని రైతులు, ఆసక్తి ఉన్న యువకులు ఈ అనుభవాన్ని సాధించడానికి ఎవరిని కలవాలి? ఎక్కడికి వెళ్తే వాళ్ళకి మంచి అనుభవాన్ని సాధిస్తారంటారు?
అనుభవం అంటే పెద్ద మేము కూడా మాకు కొత్తగా మాకెవరో ట్రైనింగ్ ఇచ్చి మాకెవరో చెప్పడం లేదండి. మేము కూడా యాక్చువల్గా మేము కొత్తగానే స్టార్ట్ చేసాము. చేస్తూ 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 ఉంటే మాకు అలవాటు అయిపోయింది. ఇప్పుడు మేము పర్ఫెక్ట్లీ చేసేస్తున్నాం. ఇప్పుడు కొత్తగా వచ్చేసేసరికి చేపల్లో చూసుకోవడానికి ఏముండదండి, సీడ్ అనేది ప్రాపర్గా ఎంచుకోవాలి. సీడ్ ఒకటి ప్రాపర్గా ఎంచుకొని then feeding వచ్చేసేసరికి ఒకటి చూసుకున్నామంటే చిన్న చిన్న బేసిక్ చూసేసుకుంటే ఎవరైనా సాగు చేసుకోవచ్చండి. ఇంకా వీటికి ఇంకా చాలా కష్టం, పౌల్ట్రీకి కావచ్చు అండ్ ఈ డైరీకి కావచ్చు, దేనికైనా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి కావచ్చు. కానీ ఈ చేపల పెంపకానికి అయితే చాలా తక్కువ ఎక్స్పీరియన్స్ తోటి మేనేజ్ చేసుకోవచ్చు అండి. ఫోన్లో చెప్పినా కానీ సరిపోద్ది.
అదేవిధంగా నాగార్జున గారు, మరి ప్రతి పంటలో ఇప్పుడు డైరీ అయినా సరే, పౌల్ట్రీ అయినా సరే సమస్యలు అనేవి చాలా సర్వసాధారణం అండి. పెంచే క్రమంలో కొన్ని సమస్యలు ఎదుర్కొంటాం. ఇప్పుడు మీరు 5 సంవత్సరాల నుంచి అదేవిధంగా మీ నాన్నున్నారు, కొన్ని సంవత్సరాల నుంచి చేపలు పెంచుతున్నారు కదండి. ఇన్ని సంవత్సరాల నుంచి మీరు ఎట్లాంటి సమస్యలు ఎదుర్కొన్నారు చేపల పెంపకంలో? మరి దాన్ని ఎట్లా మీరు అధిగమించారండి?
మెయిన్ వచ్చేసేసరికి మనకు ఒక వర్కర్ అండి. ఒక వర్కర్ పర్ఫెక్ట్ కనుక ఉంటే, ఎక్స్పీరియన్స్డ్ వర్కర్ ఉంటే కనుక అసలు మనం ఇంట్లో కూర్చొని కూడా మనం పని చేసుకోవచ్చు. టెక్నాలజీ పెరిగిపోయింది, సీసీటీవీ పెట్టేసేసుకోవచ్చు. ప్లస్ ఫీడింగ్ వాడు ఏం వేస్తున్నాడు, ఎట్లా వేస్తున్నాడు, ఎంత వేస్తున్నాడు ప్రాపర్గా వేసేసుకుంటే ఫీడింగ్ ఒకటి వాటర్ లెవెల్ అనేది మనకు ఏర్పడిపోద్ది. 5 feets water level maintain చేసేసి ఫీడింగ్ కరెక్ట్ చూసుకుంటే పెద్ద ప్రాబ్లం లేదండి. అండ్ చేపలకు కూడా పెద్ద డిసీజెస్ అంటూ పెద్దగా ఏం రావు. శంకుపూత అని లేదంటే కనుక పెయిన్ అని చిన్న చిన్న వస్తాయి. దానికి వచ్చేసేసేసరికి మెడిసిన్ దొరుకుతుంది. మెడిసిన్ వాటర్లో కలిపి మనం స్ప్రింకిల్ చేసేసుకుంటే సరిపోతుంది. దీంతో పాటు మనం వాటర్ లెవెల్ అనేది చూసుకోవాలండి. వాటర్ లెవెల్లో వచ్చేసేసరికి మనం వాటర్ అనేది ఒకసారి మనం వేసేస్తాం. వేసేసిన తర్వాత దాంట్లో మనం చేప ఫుడ్ వేసిన ఫుడ్ కావచ్చు, చేపది వేస్టేజ్ కావచ్చు, దాంట్లో వచ్చేసేసేసరికి దాంట్లో గ్యాసెస్ ఫామ్ అవుతాయి. అలాంటప్పుడు గ్యాసెస్ ఫామ్ కావచ్చు, ఫీడింగ్ దగ్గర కావచ్చు, మనకు చూస్తే కలర్ తెలిసిపోతుంది. కొద్దిగా డార్క్ కలర్లో కనుక అయిపోయిందంటే కనుక అప్పుడు మనం కొద్దిగా వాటర్, పాత వాటర్ని తీసేసేసి కొత్త వాటర్ని యాడ్ చేసుకుంటే మనకి చేప అనేది హెల్తీగా ఉంటుంది అండ్ డిసీజెస్ వచ్చే ఛాన్సెస్ కూడా చాలా తక్కువ.
ఇప్పుడు సాధారణంగా చేపలకి చాలా తక్కువ సమస్యలు వస్తున్నాయని మీరు చెప్తున్నారు కదండి. మరి చేపకు సమస్య ఉందా అని ఎట్లా గుర్తిస్తారండి మీరు?
చేపకు సమస్య ఉందనేది ఇప్పుడు ఒక వారం రోజులకు ఒకసారి మేము చేపల్ని దాన్ని ఫీడ్ వేసిన తర్వాత ఫీడ్ తినడానికి చేప వస్తుందండి. చేప వచ్చినప్పుడు విసురు వాళ్ళు వేసేసేసి మేము చేపలను కలెక్ట్ చేస్తాం. అది ఏం పెరిగింది, ఎంత పెరిగింది అనేది దాన్ని బట్టి తెలిసిపోద్ది. ప్లస్ మనం చేప వచ్చేసేసరికి మనకు చూస్తే హెల్తీగా ఉందా అన్హెల్తీగా ఉందా అనేది మనకు చూస్తే మనకు తెలిసిపోద్దండి.
అయితే చేప అనేది చూడడానికి వచ్చేసేసరికి మేబీ ఇప్పుడు తోక దగ్గర కావచ్చు, పొలుసుల దగ్గర కావచ్చు, ఊడిపోవడం కానీ, అంటే మచ్చలు రావడం కానీ, ర్యాషెస్ రావడం కానీ అసలు మామూలుగా అంటే అది ఎక్స్పీరియన్స్ తోటే వస్తుందండి. ఎక్స్పీరియన్స్ తోటి అంటే మనం రెగ్యులర్గా ఒకసారి ఈ రోజు చేపను చూసామండి, ఈ రోజు చేపను చూసిన తర్వాత వారం రోజుల తర్వాత చూస్తే కూడా చేపలో మనకు కొంచెం డిఫరెన్స్ ఏర్పడిపోద్ది. మనం ఫస్ట్లో కొద్దిగా ప్రాబ్లం వస్తుంది కావచ్చు, కానీ మనం వారం కోసారి మనం చెక్ చేస్తూ ఉండిపోతే మనకే తెలిసిపోద్ది ఈ చేప హెల్తీగా ఉందా హెల్తీగా లేదా అనేది మనకు తెలిసిపోద్ది.
అదేవిధంగా నాగార్జున గారు, మరి ప్రభుత్వం నుంచి చేపల పెంపకంకి ఎట్లాంటి ప్రోత్సాహం ఉందంటారు?
సెంట్రల్ నుండి చాలా మంచి స్కీమ్ ఉందండి. ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన అని PMSSY అని స్కీమ్ ఉందండి. వాళ్ళు వచ్చేసేసేసరికి పర్ హెక్టార్, హెక్టార్ అంటే 2.5 ఎకర్స్కి as per project value, project value అనేది 11 లక్షలండి. 11 లక్షల్లో 7 లక్షలు వచ్చేసేసేసరికి మనకు ఏంటిది చెరువు చేసుకోవడానికి 7 లక్షలు, ప్లస్ నెక్స్ట్ ఇంకో 4 లక్షలు వచ్చేసేసరికి ఫిష్ సీడ్ సప్లై కావచ్చు, దానా కావచ్చు, 11 లక్షలు ప్రాజెక్ట్ వాల్యూ అండి. దాంట్లో వచ్చేసేసరికి ప్రభుత్వం నుండి మెన్ అయితే 40% అండి, ఉమెన్ అయితే 60% సబ్సిడీ ఉంది. అంటే ఇప్పుడు మనం ఒక హెక్టార్ కనుక 2.5 ఎకర్స్ కనుక చెరువు తవ్వుకుంటే దాని ప్రాజెక్ట్ వాల్యూ 11 లక్షలు అండి. 11 లక్షల్లో మనకు 40% అంటే 4.4 lakhs, men అయితే 4.4 lakhs subsidy and women అయితే 6,60,000 సబ్సిడీ వస్తుందండి. మనకు దాంతో చేసేసుకోవచ్చు. కాకపోతే దీనికి వచ్చేసేసరికి ఇది నేను చెరువు తవ్వేసేసుకున్నాను సో అండ్ సో అని కాకుండా అది ఒక ప్రొసీజర్ ప్రకారం మనం డిస్ట్రిక్ట్ లెవెల్లో మన ఫిషరీస్ ఆఫీస్ ఉందండి. ఫిషరీస్ ఆఫీస్లో మన FDO గారిని అందరినీ ఎవరినైనా కనుక్కుంటే వాళ్ళు చెప్తారు.
మరి సాధారణంగా నాగార్జున గారు, ఇప్పుడు కొత్తగా చేపల పెంపకం చేయదలుచుకున్న యువకులు కానివ్వండి, రైతులు కానివ్వండి, ఆసక్తి ఉన్నవారు, మరి వాళ్ళకి ఎంత పెట్టుబడి అవసరం ఉందంటారు?
మామూలుగా చేసుకుంటే అండి యాక్చువల్గా వచ్చేసేసరికి ఏ మెయిన్ కాస్ట్ వచ్చేసేసరికి చేపల చెరువు తవ్వుకోవడానికి ఎక్కువ ఖర్చు అవుద్దండి. అంటే మనకున్న ఏది ల్యాండ్ వాల్యూని బట్టి దాన్ని బట్టి కాస్ట్ అవుతుంది. అది కాకుండా మనం చేపల చెరువు ఒకసారి తవ్వేసుకున్న తర్వాత మనం వాటర్ నింపేసుకున్నాం, మనం 7,000 రూపాయల సీడ్కి మనం సీడ్ సైజుని బట్టి సీడ్ తెచ్చుకోవచ్చు అండి. 1 inch, 2 inch, half inch, 3 inch, ఏ సైజ్ అంటే ఆ సైజ్ 6 ఇంచెస్ వరకు కూడా సీడ్ దొరుకుద్ది. పావు కిలో ఏ సైజ్ అంటే ఆ సైజ్ సీడ్ దొరుకుతుంది. సీడ్ తెచ్చుకొని సీడ్ కాస్ట్ అండి. ఇప్పుడు మనం 7,000 చేప పిల్లలు వేసుకుంటాం. ఇప్పుడు ఒక 3 ఇంచుల చేప పిల్ల కనుక తీసుకుంటే 3 రూపాయల నుండి 4 రూపాయలు పడుతుందండి. అంటే మనం ఒక ఎకరంలో చేయాలనుకుంటే 7,000 వేసుకోవచ్చు. 4 రూపాయలు అంటే 7 4 28, 28,000 30,000 రూపాయలు చేప సీడ్కి వెళ్ళిపోద్దండి. సీడ్కి వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ ఫీడింగ్ అండి. ఫీడింగ్ వచ్చేసేసరికి ఫీడింగ్ దాదాపు మనకి ఎంత లేదనుకున్నా కానీ మనకు ఇప్పుడు మనం క్యాలిక్యులేట్ చేసుకున్న దాన్ని బట్టి ఇప్పుడు 7,000 పిల్లలకి మనం ఎంత ప్రాజెక్ట్ వాల్యూ 50% వరకు మనకు ఫీడింగ్ కాస్ట్ అవుతుందండి. ఎప్పటి వరకు మనకు వెంటనే మొత్తం ఇన్వెస్ట్మెంట్ అనేది మనం వెంటనే పెట్టాల్సిన అవసరం లేదు.
చేప పెరిగినా కొద్దీ మన ఫీడ్ కాస్ట్ అనేది పెంచుకుంటూ పోవాలి. ఆఫ్టర్ 1 ఇయర్ తర్వాత లాస్ట్ ఎండ్కి వచ్చేసేసేసరికి మనకు అప్పుడు ఫీడింగ్కి కొద్దిగా ఎక్కువ కాస్ట్ అవుతుంది. ఇప్పుడు మనం 7,000 చేపలు అంటే దాదాపు 4 lakhs, 4 lakhs project value అండి. ఒక ఎకర్లో వచ్చేసేసరికి అంటే 4 లక్షల పంట మనం తీయగలుగుతాం. సంవత్సరంలో 4 లక్షల పంట తీయగలిగితే మనకి ఎంత లేదనుకున్నా కానీ 2 లక్షలు సరిపోతాయండి. ఒక ఎకరాలో 2 లక్షలు మనకు చేప పిల్ల కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఏదైనా కానీ ఫీడింగ్ కానీ 2 నుండి 2.5 లక్షలు అండి. అంటే మనకు ఒక ఎకర్ మీద లక్ష నుండి 1.5 లక్షల రూపాయలు ప్రాఫిట్ వస్తుందండి సంవత్సరాన.
చాలా బాగుందండి. మరి నాగార్జున గారు, సాధారణంగా మనం పంటల విషయానికి వస్తే 3 నెలల పంటలు ఉంటాయి, అదేవిధంగా 9 నెలల పంటలు ఉంటాయి. మరి చేపల విషయానికి వచ్చేసరికి సమయం ఎంత పడుతుందండి?
మామూలుగా అయితే 9 నుండి 10 నెలలు పడుతుందండి. ఎప్పుడైతే మనం వర్షాలు స్టార్ట్ అయ్యి మనం చెరువులు నింపుకున్నామో, చెరువులు నింపుకున్న తర్వాత మనం ఒక 2 అంగుళాలు, 3 అంగుళాలు, 1 అంగుళం చేప తీసుకున్నా కానీ మనకు ఒక 10 నెలల్లో యావరేజ్గా ఒక చేప అనేది 1 kg వరకు పెరిగిపోతుందండి. ఇది టెన్యూర్ వచ్చేసేసరికి 10 మంత్స్ అండి. 10 మంత్స్లో ఒక చేప అనేది 1 kg అవుతుంది.
అదేవిధంగా మరి ఇప్పుడు నాగార్జున గారు, ఒక మంచి చేపల పెంపకం జరుగుతున్నప్పుడు ప్రధానంగా వచ్చి మనకు మార్కెటింగ్ అండి. మీరు మార్కెటింగ్ ఏ విధంగా చేస్తున్నారు? మరి మార్కెటింగ్లో ఏమైనా సమస్యలు ఉన్నాయండి?
మార్కెటింగ్లో వచ్చేసేసరికి జెన్యున్గా చెప్తే మామూలుగా మనం సొంతంగా మార్కెటింగ్ చేసుకుంటే మనకు చాలా ప్రాఫిట్ ఉందండి. ఈ చేపల మార్కెటింగ్లో మనకు ఇక్కడికి ఇప్పుడు ప్రజల్లో అవేర్నెస్ కూడా వచ్చింది. దేనికోసం అంటే ఇప్పుడు చేప వచ్చేసేసరికి ఏదో చేప వచ్చింది, ఎప్పుడో చనిపోయిందో తెలియదు, ఐస్లో తెలియదు. అట్లాంటప్పుడు చేపలు తినడానికి వాళ్ళు ఆలోచించేది కూడా ఇది ఫ్రెష్ ఉంటుందో ఉండదో అని ఆలోచిస్తున్నారు. ఇప్పుడు కొత్తగా వచ్చేసేసరికి ఇంకా మన నిజామాబాద్లో రాలేదు, కానీ హైదరాబాద్లో వచ్చేసేసరికి ఆక్సిజన్లో తీసుకొచ్చేసి లైవ్ ఫిష్ అమ్ముతున్నారండి. ఒక చేప అనేది మనం కొరమీను అంటే మనం నీళ్ళ నుండి తీసినా కానీ నీళ్ళల్లో వేస్తే అది ఒక రోజైనా బతుకుతుంది, 2 రోజులైనా బతుకుతుంది. తెల్ల చేపలు అంటారు, ఈ రవాటా కావచ్చు, బొచ్చ కావచ్చు, బంగార్తి కావచ్చు. ఈ తెల్ల చేప మనం నీళ్ళ నుండి బయటకు తీసిన నిమిషం 2 నిమిషాల్లో చనిపోతుంది. అలాంటప్పుడు దాన్ని ఏం చేయాలి అంటే మార్కెటింగ్ కనుక చేసుకుంటే సొంతంగా 1 ఎకరం 2 ఎకరాలు పెంచుకొని సొంతంగా మార్కెటింగ్ చేసుకుంటే దానికంటే మంచిది ఏది ఉండదండి. ఇప్పుడు మన దగ్గర నేను ఎలా చెప్తున్నాను, 80 రూపాయల కిలో చెప్తున్నాను, మనకి మార్కెట్లో 120 రూపాయలు నడుస్తుందండి. అదే కనుక మనం లైవ్ ఫిష్ అమ్మితే కనుక 150 రూపాయలకు చొప్పున 200 రూపాయల చొప్పున అమ్మినా కానీ మనకు సేల్ అవుద్దండి. అంటే దానికి వచ్చేసేసరికి మన ఫామ్ దగ్గరనే ఎట్ ఏ టైం మేమైతే మొత్తం వచ్చేసేసరికి హోల్సేలర్స్ వచ్చేసేస్తారు, వాళ్ళే వస్తారు, పట్టేసేసుకుంటారు. మేము రిటైల్గా అమ్మట్లేదండి. ఎవరైనా కనుక రిటైల్గా చేసుకోవాలనుకుంటే కనుక అది బెస్ట్ అండి. మార్కెటింగ్ చాలా ఉందండి. చేపలు వచ్చేసేసరికి మనకి ఇక్కడ చాలా తక్కువ. మనకు మెయిన్లీ స్పెసిఫికల్లీ వచ్చేసేసరికి మనకి ఎండాకాలం చేపలు దొరుకుతాయి, కానీ వర్షాకాలం అనేవి మొత్తంకే చేపలు దొరకవు. చెరువులు నిండిపోతే పట్టడానికి వీలు కాదు. మనం అమ్ముకోవడం అనేది ఎండాకాలంలో అమ్ముకోకుండా దాన్ని అట్లనే కంటిన్యూ చేసేసి వర్షాలు స్టార్ట్ అయిన తర్వాత చెరువులు నిండిన తర్వాత అమ్మడం స్టార్ట్ చేస్తే అప్పుడు మనకు అసలు మార్కెటింగ్కి చూసుకోవాల్సిన అవసరం కూడా లేదు.
అదేవిధంగా మరి ఇప్పుడు నాగార్జున గారు, పెంపకం చేయదలుచుకున్న వాళ్ళకి మీరు మంచి సలహాలు ఇచ్చారండి. ఒకవేళ వాళ్ళకి ఏమైనా సందేహాలు ఉంటే మీతో మాట్లాడాలనుకుంటే మీ మొబైల్ నంబర్ని తెలియజేయండి.
నా మొబైల్ నంబర్ 100 111 అండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ, లేదు అంటే సలహాలు సూచనలు కావాలంటే మీరు నా ఫామ్కి కూడా వచ్చి చూసుకోవచ్చండి.
ధన్యవాదాలండి. మరి నాగార్జున గారి మొబైల్ నంబర్ అండి 9298100111. నంబర్ మరోసారి 9298100111. మరి నాగార్జున గారు, చేపల పెంపకంలో మరి ఆసక్తి ఉన్న వాళ్ళు, అదేవిధంగా యువకులు ఈ రంగానికి వస్తే ఎట్లాంటి ప్రణాళికలు చేసుకోవాలని మీ అనుభవాన్ని తెలియజేసినందుకు ఆకాశవాణి తరఫు నుండి, అదేవిధంగా రైతు సోదరుల తరఫు నుండి ధన్యవాదాలండి.
Thank you అండి.
ఇంతవరకు మీరు చేపల పెంపకంలో అనుభవాల గురించి నవీపేట మండలం కోస్లి గ్రామ రైతు B నాగార్జున గారితో పరిచయ కార్యక్రమం విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు వినండి వాతావరణ సూచనలు. హైదరాబాద్ వాతావరణం కేంద్రం నుండి వచ్చిన సమాచారం ప్రకారం జిల్లాలో పగటి గరిష్ట ఉష్ణోగ్రత 30 నుంచి 32 డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి కనిష్ట ఉష్ణోగ్రత 21 నుంచి 22 డిగ్రీల సెల్సియస్ మధ్య ఉండవచ్చు. గాలిలోని తేమ ఉదయం 81 నుంచి 90% మరియు మధ్యాహ్నం 61 నుంచి 74% మధ్య ఉండవచ్చు. వాతావరణ సూచనలు విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు వినండి మిశ్రమ వ్యవసాయంలో పెరటికోళ్ల పెంపకం గురించి వివరాలు వింటారు. మన దేశంలో రైతులు ఎక్కువగా ఏకపంట విధానాన్ని అమలుపరుస్తున్నారు. ఈ ఏకపంట విధానం లాభదాయకంగా ఉండకపోగా భూసారాన్ని మరియు వాతావరణ సమతుల్యాన్ని దెబ్బతీస్తుంది. వ్యవసాయం లాభసాటిగా ఉండాలంటే వ్యవసాయ అనుబంధ రంగాన్ని కూడా చేపట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రైతులు తమ కమతంలో ప్రణాళికబద్ధంగా కుటుంబ పోషక అవసర పంటలను, పండ్ల తోటలను, కూరగాయలను, పశుగ్రాస పంటలను, మేకలు, గొర్రెలు, కోళ్ళు, తేనెటీగలు తదితర అనుబంధ వ్యాపకాలను చేపట్టే విధానాన్ని మిశ్రమ వ్యవసాయం అంటారు. ఈ విధానంలో ప్రతి రైతు పెరట్లో 50 వరకు కోళ్ళను పెంచుకోవచ్చు. అందుబాటులో ఉన్న కీటకాలు, గడ్డి గింజలు తిని పెరుగుతూ ఉంటాయి. రైతులు అవసరాన్ని బట్టి రకాల ఎంపిక చేసుకోవాలి. అధిక గుడ్ల దిగుబడి కోసం గ్రామప్రియ, గిరిరాజు, రాజశ్రీ మరియు మాంసం కొరకు రాజశ్రీ, వనరాజ, అషీల్, కడక్నాథ్ జాతులను ఎంపిక చేసుకోవాలి. పెరటి కోళ్లకు రోగనిరోధక శక్తి ఎక్కువగా ఉండడంతో ఈ కోళ్లు కొన్ని ప్రమాదకర వ్యాధులను తట్టుకొని జీవించగలవు. వీటిపై అధిక శ్రద్ధ అవసరం లేకుండా మన పనులు చేసుకుంటూనే పెరటికోళ్ల పెంపకాన్ని అదనపు ఆదాయంగా మార్చుకొని జీవన ప్రమాణాలు పెంచుకోవచ్చు. మరి ఇప్పుడు అనువైన జాతుల గురించి తెలుసుకుందాం. ముందుగా రాజశ్రీ కోళ్ళు.
ఈ జాతి కోళ్లను శ్రీ వెంకటేశ్వర పశువైద్య విశ్వవిద్యాలయం వారు రూపొందించారు. ఈ జాతి కోళ్లకు రోగనిరోధక శక్తి ఎక్కువ. ఇది దేశీ నాటుకోడిని పోలి ఉండి ముదురు ఎరుపు రంగులో బలిష్టంగా ఉంటుంది. ప్రతికూల వాతావరణాన్ని తట్టుకొని అధిక మాంసం మరియు గుడ్లు అందించగలవు. గుడ్లు ప్రత్యేకంగా గోధుమ రంగులో ఉంటాయి. ఒక్కరోజు కోడిపిల్ల బరువు 38 నుంచి 90 గ్రాములుగా ఉంటుంది. నెలకు 250 గ్రాముల చొప్పున పెరుగుతుంది. 20 వారాల వయసు నుండి గుడ్లు పెట్టడం మొదలు పెడతాయి. ఇవి సంవత్సరానికి దాదాపుగా 160 నుంచి 170 గుడ్లు పెడతాయి. ఇక వనరాజ కోళ్ళు. ఈ జాతిని జాతీయ కోళ్ల పరిశోధనా స్థానం రాజేంద్ర నగర్ వాళ్ళు అభివృద్ధి పరిచారు. ఇవి పెరట్లో పెరగడానికి అనువుగా ఉంటూ అధిక సంఖ్యలో గుడ్లు మరియు మాంసాన్ని ఇస్తాయి. వీటి కాళ్ళు పొడవుగా ఉండడం వలన కుక్కలు, పిల్లులు మరియు గద్దల బారి నుండి తప్పించుకోగలవు. పెట్టెలు సంవత్సరానికి 150 గుడ్ల వరకు పెడతాయి. ఈ కోళ్ళు 5 నెలల వయసు నాటికి 2.5 కిలోల వరకు బరువు పెరిగి అధిక పోషకాలతో కూడిన మాంసాన్ని అందిస్తాయి. 6 వారాల వయసు దాటిన తర్వాత పెరటి వాతావరణానికి అలవాటు చేస్తే పెరట్లో తిరగటానికి వదిలివేయవచ్చు. ఇక గిరిరాజా కోళ్ళు. ఈ జాతి కోళ్లను బెంగళూరు వ్యవసాయ విశ్వవిద్యాలయం వారు అభివృద్ధిపరిచారు. ఇవి 3.5 కిలోల నుంచి 5 కిలోల వరకు బరువు పెరిగి ఏటా 140 నుండి 169 గుడ్లు పెడతాయి. 8 వారాల వయసులో 100 300 గ్రాముల వరకు వస్తాయి. 9 వారాల వయసులో 3.5 కిలోల బరువు వస్తాయి. ప్రతికూల పరిస్థితులకు తట్టుకుంటాయి. వీటి బరువు ఎక్కువగా ఉండటం వలన తొందరగా కుక్కలు, పిల్లులు, నక్కలకు దొరుకుతాయి. ఇక గ్రామప్రియ కోళ్ళు. అధిక వ్యాధి నిరోధక శక్తి కలిగిన ఈ కోళ్ళు ఆరోగ్యకరమైన గుడ్లు అందిస్తాయి. 1.5 సంవత్సరంలో 250 గుడ్ల వరకు పెడతాయి. వీటి గుడ్లు గోధుమ రంగులో ఉంటాయి. ఇవి 6 నెలల వయసు వచ్చే వరకు దాదాపు 2.5 కిలోల బరువు పెరుగుతాయి. ఇవి మన పెరట్లో కలియతిరుగుతూ క్రిమికీటకాలను, గడ్డిజాతి మొక్కలను, వంట వ్యర్థాలను, ధాన్యపు గింజలను ఆహారంగా తీసుకొని జీవిస్తాయి. ఇక కడక్నాథ్ కోళ్ళు. ఇవి మధ్యప్రదేశ్ రాష్ట్రానికి చెందినవి. ఈ కోడి మాంసంలో మాంసకృతులు ఎక్కువగా, కొవ్వు శాతం తక్కువగా ఉంటుంది. 6 నెలల వయసు నుండే గుడ్లు పెట్టడం ప్రారంభిస్తాయి. సంవత్సరానికి సుమారు 1000 నుండి 110 గుడ్లు వరకు పెడతాయి. ఎటువంటి పంట వ్యర్థాలనైనా అరిగించుకోవటం వీటి ప్రత్యేకత. కోడి పిల్లలకు మొదటి వారం పాటు బ్రూడింగ్ పద్ధతిలో మేడిమి అందజేయడం అవసరం. ఆ తర్వాత పెరటి పెంపకానికి అలవాటు చేసుకోవచ్చు. దీనికి అధిక డిమాండ్ ఉండడంతో ఎక్కువ మంది రైతులు దీన్ని పెంచడానికి ఆసక్తి చూపిస్తున్నారు. ఇక పెరటికోళ్ళ పెంపకంలో మెలకువల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం.
కోళ్లకు సకాలంలో వైరస్ వ్యాధులు రాకుండా టీకాలు వేయించాలి. వయసును బట్టి టీకాలు ఇవ్వాలి. ఒకరోజు వయసు కోడి పిల్లలకు మారెక్స్ వ్యాధికి, 4 నుండి 7 రోజుల వయసు పిల్లలకి రానికేట్ వ్యాధికి, 14 నుంచి 18 రోజులప్పుడు గంబోరా వ్యాధికి, 35 రోజుల దశలో రానికేట్ వ్యాధికి, 6 నుంచి 7 వారాలప్పుడు ఫౌల్ఫాక్స్ వ్యాధికి టీకాలు ఇప్పించాలి. చిన్నపిల్లల పెంపకంలో మొదటి 6 వారాలు కీలకమైనవి. ఈ సమయంలో కోడి పిల్లలు తన శరీర ఉష్ణోగ్రతను తానుగా నియంత్రించుకోలేవు. కావున పిల్లలను బ్రూడర్ కింద ఉంచి తగిన వేడి లభించేటట్లు చూడాలి. దీన్ని బ్రూడింగ్ అంటారు. ప్రతి కోడి పిల్లకు మొదటి వారం 95 ఫారెన్హీట్ కల్పించి ఆ తర్వాత 5 ఫారెన్హీట్ ఉష్ణోగ్రత చొప్పున తగ్గిస్తూ 6 వారాల వరకు ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. ఆ సమయంలో కోడి పిల్లలకు దానా మరియు నీటిని అందించాలి. మొదటి 6 వారాల వరకు కోడి పిల్లలు 500 గ్రాములు శరీర బరువు కలిగి ఉంటాయి. తర్వాత కోడి పిల్లలను బయటకు విడిచిపెట్టవచ్చు. ఇక లిట్టర్ యాజమాన్యం. డీప్ లిట్టర్ పద్ధతిలో అనగా కోళ్లను నేలపై లిట్టర్ మెటీరియల్ పరిచి పెంపకం చేసినప్పుడు లిట్టర్ నందు తేమ లేకుండా చూడవలెను. తేమ ఎక్కువైన ఎడల కాక్సిడియోసిన్ అను అంతరవ్యాధి పరాన్నజీవి సంభవించవచ్చు. లిట్టర్ నందు తేమ చేరి ముద్దలు కాకుండా ఉంచుటకు క్రమం తప్పకుండా లిట్టర్ను కలియబెట్టవలెను. లిట్టర్ నందు తేమను తగ్గించుటకు పొడి సున్నంను కలపవచ్చు. వాడిన లిట్టర్ను మరలా వాడకూడదు. ఇక దానా యాజమాన్యం గురించి తెలుసుకున్నట్లయితే కోళ్ల పెంపకానికి అయ్యే ఖర్చులో 70% వరకు ఒక దానకే ఖర్చు అవుతుంది. కానీ పెరటి కోళ్ల పెంపకానికి దాన ఖర్చు తక్కువ ఉండును. పెరటి కోళ్లను పగటి వేళల్లో ఇంటి పెరట్లో మరియు పచ్చిక బయళ్ళు, పొలాల్లో దొరికే గడ్డి గింజలు, కీటకాలు, నత్తలు, చెదలగు మొదలగు వాటిని ఆహారంగా తీసుకుంటాయి. మొక్కజొన్న, సజ్జలు, జొన్నలు, రాగులు, నూకలు 50 పాళ్ళు, వరి లేదా గోధుమ తౌడు 50 పాళ్ళు, సోయామిల్ లేదా వేరుశనగ లేదా పొద్దుతిరుగుడు, నువ్వుల చెక్క 25 పాళ్ళు మరియు వైటమిన్ లవణ మిశ్రమం 2 పాళ్ళు కలిపి దానాగా తయారు చేసుకోవచ్చు. ఇక మార్కెటింగ్ విషయానికి వస్తే మార్కెటింగ్ కొరకు దళారులను, వ్యాపారస్తులను ఆశ్రయించకుండా సమీప మార్కెట్లో మరియు స్థానికంగా స్వయంగా మార్కెటింగ్ చేసిన ఎడల ఎక్కువ లాభాలు పొందవచ్చు.
సాధ్యమైనంత వరకు కోళ్ళు 1.5 నుంచి 1.8 కిలోల లోపు బరువు ఉన్నప్పుడు మార్కెటింగ్ పూర్తి చేయవలెను. 200 కోళ్లను పెంచుకున్నట్లయితే 6 నెలల వ్యవధిలో 20,000 నికరాదాయం పొందవచ్చు. కోళ్ల సంఖ్యను బట్టి ఆదాయాన్ని పెంచుకోవచ్చును కూడా. సరైన సమయంలో టీకాలు వేయించడం, శుభ్రమైన దానా మరియు నీటిని ఇవ్వడం, కాలక్షేపానికి ప్రతిరోజు ఒక గంట సమయం వెచ్చించడం ద్వారా మంచి ఆదాయాన్ని పొందవచ్చు. ఎండాకాలంలో ఉష్ణోగ్రత నుండి కాపాడటానికి చెట్లను పెంచాలి. కోళ్ల షెడ్కి దగ్గరలో కూరగాయల పందిరి వేసుకున్నట్లయితే కూరగాయలు పొందడంతో పాటు కోళ్ళకి నీడ కూడా ఏర్పడుతుంది. సాయంత్రం సమయంలో కోళ్లను పందిర్లోకి విడవడం ద్వారా అక్కడున్న పురుగులు, గడ్డి గింజలు తింటూ పెరుగుతాయి. అందుబాటులో ఉన్న Android smart phone, maps technology వాడుకొని మార్కెటింగ్ చేసుకోవచ్చు. ముఖ్యమైన పండుగలైన బోనాలు, దసరా సందర్భాల్లో అధిక ధర పొందవచ్చు. ఇంతవరకు మీరు మిశ్రమ వ్యవసాయంలో పెరటికోల పెంపకం గురించి వివరాలు విన్నారు. ఇంతటితో ఈనాటి పంట పొలాల కార్యక్రమం సమాప్తం.